idtv మన ఉనికి మన వాణి.
ఈరోజు మన దేశం కోసం ఆపరేషన్ సింధూర్లో వీర సైనికులు మరణించినటువంటి జ్ఞాపకార్థంగా, అదే మాదిరిగా పహల్గాం దాడిలో మరణించినటువంటి వారి పట్ల, అదే మాదిరిగా మొన్న ప్లేన్ ప్రమాదంలో మరణించడం, ప్లేన్ ప్లేన్ ప్రమాదం ద్వారా మరి డెబ్బై మంది మెడికో డాక్టర్లు కూడా మరణించినటువంటి సందర్భంలో ఈరోజు వారి జ్ఞాపకార్థమై running in silence, remembering in solidarity, each step tribute to the brave అనే నినాదంతో ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేయకుండా వారి జ్ఞాపకార్థమై వారి యొక్క ఆత్మ శాంతించాలని, బాధిత కుటుంబాలకు మద్దతుగా ఈ యొక్క రన్, వాకింగ్, జాగింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి, ఎందుకంటే ఉదయాన్నే లేచి రావడం అనేది పెద్ద సవాల్, మరి దాన్ని అధిగమించి కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకాస్త ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ రన్ స్టార్ట్ అవుతుంది. అందరినీ కూడా సాంఘీభావం వ్యక్తం చేయవలసిందిగా బాధిత కుటుంబాలకు, మరణించిన వారి ఆత్మశాంతి చేకూరే విధంగా వాకింగ్, జాగింగ్, రన్నింగ్లో పార్టిసిపేట్ కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, Serilingampally contested M L A incharge, Madhapur division corporator, standing committee member అయినటువంటి అన్న వి జగదీశ్వర్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం ఘనంగా అభిమానులం, కార్యకర్తలం, నాయకులం, మహిళా సోదరీమణులు అందరూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపే ఇంతకుముందు తెలిపే వాళ్ళం. కానీ ఈరోజు వారు ముందే సెలవు సెలవు ఇచ్చారు. పహల్గామ్ అటాక్లో చనిపోయినటువంటి భారతీయ సోదర సోదరీమణులకు, అదేవిధంగా అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్లో చనిపోయినటువంటి కుటుంబాలకు, అదేవిధంగా ఇంకా ఎన్నో విషాదకర సంఘటనలు జరిగిన దృష్ట్యా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరపడం అమానవీయమవుతుంది కాబట్టి దానిని నేను చేసుకోదలుచుకోలేదు. అందరి కోరిక మేరకు మరి ఈ యొక్క మౌనంగా ఫైవ్ కే రన్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఎవరికి వీలైతే వాళ్ళు రండి. అదేవిధంగా బుకేలు కానీ, శాలువాలు కానీ, కేకులు కానీ ఎలాంటి అట్టహాసమైన ఆడంబరాలు వద్దు అని వారు క్లియర్గా ప్రతి ఒక్కరికి తెలపడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ బొటానికల్ గార్డెన్లో మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
దుర్ఘటనలో చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకించి ఆపరేషన్ సింధూర్లో అమరులైనటువంటి వీర సైనికులకు, పహల్గాంలో మరి మృతి చెందినటువంటి వారికి, అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్లో మరణించినటువంటి వారికి, అదే మాదిరిగా క్రాష్ ద్వారా డెబ్బై మంది మెడికోలు చనిపోయినటువంటి వారికి, వారి కుటుంబాలకు మరి ఈరోజు మద్దతుగా అదే మాదిరి నివాళులు అర్పించే క్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఉదయము ఐదున్నరకు రావాలంటే ఈ మధ్యకాలంలో లేవడం అనేది పెద్ద గొప్ప సవాల్.
మరి లేచి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి టికెట్ తీసుకొని వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేసి, జాగింగ్ చేసేవాళ్ళు జాగింగ్ చేసి, రన్నింగ్ చేసేవాళ్ళు రన్నింగ్ చేసి ఎంతో ఉత్సాహంగా వయసుతో నిమిత్తం లేకుండా మహిళలు కూడా యువకులు అందరూ వచ్చి సాంఘీభావం తెలపడం అనేది నిజంగా కూడా ఆపరేషన్ సింధూర్లో అమరులైనటువంటి వీర సైనికులు, అదే మాదిరిగా టూరిస్ట్ స్పాట్లో ఫ్యామిలీలతో ఎంజాయ్ చేద్దాము, నేచర్ను ఎంజాయ్ చేద్దామని చెప్పి పోయినటువంటి పహల్గాం తీవ్రవాదుల తూటాలకు బలైనటువంటి అమాయకులు, అదే మాదిరిగా Ahmedabad Plane Crash ద్వారా చనిపోయినటువంటి మృతులకు మరి నివాళులు అర్పించే క్రమంలో remembering in silence, running in silence, remembering in solidarity, each step toward brave అని చెప్పేసి ట్రిబ్యూట్ టు the Brave అని చెప్పి ఏదైతే నినాదంతో రావడం జరిగిందో, ప్రత్యేకించి ఒక నెల రోజుల క్రితం మరి ఇదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలు మరి sixty four years sixty seven years ఉన్న సీనియర్ సిటిజన్స్ కూడా ఇక్కడ బొటానికల్ గార్డెన్లో రన్నింగ్ చేస్తూ వాకింగ్ చేస్తూ ఉంటారు. వారు ఒకసారి చెప్పడం జరిగింది, అన్న నేను ఈసారి బర్త్డే చేసుకోదలుచుకోలేదు, నాకు మనసు బాధగా ఉందంటే చెప్పడంతో వారు అన్నారు, you are a representative, you should stand as a example. ఇంట్లో కూర్చుంటే కాదు, తప్పించుకొని తిరిగితే కాదు, ఏదన్నా ఎగ్జాంపుల్ లాగా ఉండాలి. మన దగ్గర ఇంత నేచర్ ఉంది, ఈ నేచర్ను మీరు మరి ఎక్స్ప్లోర్ చేసే విధంగా మరి నేషన్కు గ్రాటిట్యూడ్, అదే మాదిరిగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయినరో వాళ్ళకు ట్రిబ్యూట్ చేసే విధంగా ఒకేషన్ను మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వారు ఇచ్చినటువంటి సలహా మేరకు ఈరోజు పిలుపు మేరకు మరి శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి కానీ మిగతా తరఫు నుంచి కూడా భాగాల నుంచి కూడా మరి అభిమానులు ఇక్కడికి తరలి రావడం చాలా నిజంగా అమరుల పట్ల దేశభక్తి పట్ల ఏ విధమైనటువంటి అంకిత భావం ఉందో తెలుస్తా ఉంది. కావున ఈరోజు వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి బాధిత కుటుంబాలకు అందరికీ భగవంతుడు అండగా ఉండి మనోధైర్యం కల్పించే విధంగా వారికి అన్ని విధాలుగా సమర్థవంతంగా ముందుకు సాగే విధంగా భగవంతుని యొక్క కృపా కటాక్షం వారి యొక్క కుటుంబ సభ్యులపైన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నా పైన గౌరవం ఉంచి మరి ఉదయాన్నే వివిధ స్థలాల నుంచి ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో సాంఘీభావం తెలిపే క్రమంలో నాకు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు. అదే మాదిరిగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కూడా వయసుతో నిమిత్తం లేకుండా చక్కగా రన్నింగ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఇక్కడ వరకు సాంఘీభావం తెలిపినటువంటి ప్రతి ఒక్క భాగస్వామికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏదన్నా సేవా కార్యక్రమాలు చేసేది ఉంటే కేకులు, షాళ్ళు, బొకేళ్ళు, దండలు కాకుండా ఏదన్నా పిల్లలకు పుస్తక సంబంధించినటువంటి స్టేషనరీస్ కానీ, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు కానీ అలాంటివి చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అవకాశం కల్పించి నాకు సహకరించినట్టు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆపరేషన్ సింధూర్ అమర వీర సైనికులకు జోహార్ జోహార్. అహ్మదాబాద్ ఎయిర్ క్రాష్ మృతులకు జోహార్ జోహార్. కాశ్మీర్ పహల్గాం మృతులకు జోహార్ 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 జోహార్. అమర వీరులకు, వీర సైనికులకు, అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ మృతులకు, పహల్గాం మృతులకు జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా key.
Long live long live long live జై హింద్, జై హింద్, జై జగదీశన.
Indians, Indians, Indians. జై హింద్, జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.